మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
నాటు నాటు పాటతో ఆస్కార్కి నామినేట్ అయిన కీరవానికి పద్మశ్రీ అనౌన్స్ అయిన వేళ రెహమాన్ మాటలే వైరల్ అయ్యాయి. కీరవాణి గొప్ప సంగీత దర్శకుడని, తనకి చాలా లేటుగా రావాల్సిన గుర్తింపు దక్కిందన్నాడు. అండర్ రేటెడ్ మ్యూజిషియన్ అంటూ కీరవాణి అసలు సత్తా ఇప్పుడిప్పుడే ప్రపంచానికి తెలుస్తోందన్నాడు. మాస్ మహారాజా రవితేజ కొత్త మూవీ రావణాసుర గ్లిమ్స్ షాక్ ఇస్తోంది. ఫిలిం టీమ్ ప్రమోషన్ షురూ చేసింది. ఇక ట్రైలర్ ని ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో ప్లాన్ చేశారట. ఇక వచ్చే నెల నుంచి రావణాసుర పాటల లాంచింగ్ షురూ అంటున్నారు. విక్టరీ వెంకటేష్ తో శైలేష్ కొలను తీస్తున్న మూవీ సైంధవ. పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేసిన ఈ మూవీ మాఫియా బ్యాక్ డ్రాప్ తో రాబోతోందట. ఇక ఇందులో విలన్ గా నవాజుద్దీన్ సిద్దికీ నటించబోతున్నాడు అని తెలుస్తోంది. సత్యదేవ్ కొత్త మూవీ టైటిల్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. జీబ్రా అంటూ ఫిలిం టీమ్ రివీల్ చేసిన పోస్టర్ వైరల్ అయింది. ఇక ఇది పూర్తిగా ఓ రియల్ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని తీస్తున్నట్టు తెలుస్తోంది. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి సినిమా సెట్స్ పైకి వెళ్తోంది. ఇందులో బాలయ్య డ్యూయల్ రోల్ వేయబోతున్నాడట. రెండు పాత్రలు తండ్రి కొడుకులని ప్రచారం జరుగుతోంది. అయితే ఇది ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉన్న ఇద్దరు బ్రదర్స్ స్టోరీ అని తెలుస్తోంది. ఇక బాలయ్యతో అనిల్ రావిపూడి తీసే సినిమాలో ఒక హీరోయిన్ గా కాజల్ కన్ఫర్మ్ అయిందట. మరో హీరోయిన్ గా ప్రియాంక జావల్కర్ ని అనుకుంటున్నారట. ఫోటోషూట్ కూడా చేశారట. బాలయ్య రీసెంట్ గా చేసిన కామెంట్స్ కి రియాక్ట్ అయ్యారు ఎస్వి రంగారావు మనవలు. అయితే తన కామెంట్స్ లో ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలున్నట్టు తమకు అనిపించలేదని, ఈ అంశాన్ని ఇంతటితో వదిలేయాలంటూ ట్రోలింగ్ చేసే వాళ్ళకి విజ్ఞప్తి చేశారు ఎస్వీఆర్ మనవలు. పఠాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వేల స్క్రీన్స్ లో ఆడుతోంది. ఇంత భారీ స్థాయిలో ఓ హిందీ సినిమా రిలీజ్ అవటం ఇదే మొదలని తెలుస్తోంది. ఇక ఓపెనింగ్స్ నలభై కోట్లు దాటాయని కూడా ప్రచారం జరుగుతోంది.